Okay, so me person me person and మీకు మధ్య కమ్యూనికేషన్ అయితే నడుస్తుంది ఇక్కడ. బట్ ఏమని నడుస్తుంది అంటే, మీరు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీకు ఇప్పుడు చాలా యాంగ్జైటీ అనేది ఉంది. ఎందుకంటే maybe separation, too long separation అయి ఉండొచ్చు, లేదా షార్ట్ సెపరేషన్ అయినా కూడా మీకు ఏదో యాంగ్జైటీ వచ్చేస్తుంది ఇక్కడ. అదేంటో తెలీదు. ఇక్కడ మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీ పర్సన్ అర్జెంటుగా కలవాలి, ఏదో మాట్లాడాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవాలి, అండ్ మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవాలి, ఇలాంటి థాట్స్తో మీరున్నారు. బట్ అక్కడ మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే, మీ person dealing with some other situation and me person చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నారు. అది regarding financial problem. Okay, so ఇప్పుడు మీరేంటంటే, ఇప్పుడు మీరు మీ పర్సన్ మీట్ అవ్వాలి, మాట్లాడాలి అని చాలా యాంగ్జైటీతో ఉన్నారు. కానీ అక్కడ మీ పర్సన్ ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ అంటే ఇది సెపరేషన్ తర్వాత రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంది, కానీ అది కూడా డ్రై కమ్యూనికేషన్. మీరు అడిగిన దానికి ఏదో జవాబు చెప్తున్నారు అంతే, మిగతా విషయాలు మాట్లాడట్లేదు. సో అది మీకున్న యాంగ్జైటీ అన్నమాట. అంటే ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఇది ఫ్రెండ్షిప్పా లేదా the same old రిలేషన్షిప్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారా, దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారా, అసలు ఆ రిలేషన్షిప్ని ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటారా ఆ రిలేషన్షిప్లో మీ పర్సన్, లేదా డ్రాప్ అయిపోతున్నారా, ఇలాంటి డౌట్స్ అన్నీ మీ మైండ్లో ఉన్నాయి. సో అదే మీ యాంగ్జైటీ. బట్ మీ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, మీ పర్సన్ ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడంలో ఉన్నారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తనకి మేబీ రిగార్డింగ్ తన past relationships or major problem, financial problem ఉంది మీ పర్సన్కి. అండ్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీతో చెప్తారు అండ్ అగైన్ మీ హెల్ప్ అడుగుతారు ఇక్కడ, అదైతే తెలుస్తుంది ఇక్కడ. ఓకే, అయితే నేను ఇప్పుడు ఇక్కడ ఏ పర్సన్ కోసం మాట్లాడుతున్నాను, ఈ పర్సన్ మీ లైఫ్లో ఎవరు అని చూస్తే, మీరు ఎవరి కోసమైతే యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారో ఆ పర్సన్ మీ పాస్ట్ పర్సన్. ఈ పాస్ట్ పర్సన్ ఎవరు అని అంటే మేబీ మీరు మీ ఫ్యామిలీ ఫంక్షన్స్లో కానీ, మీ బిజినెస్ ప్లేస్లో కానీ, లేదా త్రూ your family member, me family members ద్వారా మీరు ఈ పర్సన్ని కలిశారు. ఆ పర్సన్ కోసం ఇక్కడ ఎనర్జీస్ వస్తున్నాయి. నేను చెప్పేది ఆ పర్సన్ కోసం. ఓకే, బట్ ఇక్కడ కొంతమందికి సమ్ న్యూ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి, న్యూ పర్సన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. This new person is also secret admirer అనమాట. మీకు చాలా సీక్రెట్ అడ్మైరర్స్ కనబడుతున్నారు ఇక్కడ. మేబీ మీరు public oriented, public related job or business ఏదో చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఎక్కువ ఉంటారు మీరు. సో మీరు మీ ఎనర్జీస్ అవి. సో మిమ్మల్ని బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. సో అందులో ఒకరు, ఆ సీక్రెట్ అడ్మైరర్స్లో ఒకరు మీ మీరు పెట్టే మీరు పెట్టే పోస్ట్స్ అన్నీ కూడా చూస్తున్నారు. మీ మీద ఒక మంచి ఇంప్రెషన్తో ఉన్నారు. ఈ సీక్రెట్ అడ్మైరర్ త్వరలో మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. Okay, for some of you ఈ సీక్రెట్ అడ్మైరర్ ఒక celebrity, and for some of you ఒక నార్మల్ పర్సన్. ఓకే, సో ఇక్కడ కొంతమంది ఆల్రెడీ మీ పాస్ట్ పర్సన్తో ఫెడప్ అయిపోయారు. ఈ సెపరేషన్లోనే ఇక లైఫ్ is too short అని, అది హ్యాపీగా ఉండాలి అని, ఇలాంటి ఇలాంటి వాళ్ళు లైఫ్లో ఉండకూడదు అని మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు, సింగిల్గా ఉండిపోయారు. సో అలాంటి వాళ్ళు మీ పాస్ట్ పర్సన్కి ఇంకా మీ పాస్ట్ పర్సన్ని ఇక మీ లైఫ్లోకి తీసుకురారు. సో మీరు ఇన్ కేస్ మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వరు. ఓకే, సో అది ఆ రిలేషన్షిప్ అంతటితో కట్ అయిపోయింది. సో కొంతమంది new people new people and new ఆప్షన్స్ని explore చేయాలి అని ఉన్నారు. అంటే వాళ్ళ లైఫ్ మార్చుకోవాలి, సేమ్ ఓల్డ్ ప్యాటర్న్స్ లైఫ్లో మళ్ళీ వద్దు అని గట్టిగా డిసైడ్ చేసుకున్న వాళ్ళు ఎవరో, ఈ న్యూ పీపుల్ ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో ఆ ఆప్షన్స్లోంచి ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు కూడా. ఓకే, బట్ ఇక్కడ ఎవరైతే సేమ్ మీ పాస్ట్ పర్సన్కే స్టిక్ అయి ఉన్నారో, మీ పాస్ట్ పర్సన్కి మీకు మధ్య ఉన్నది ఒక spiritual connection. For some of you it's a twin flame connection, and for some of you it's a soulmate connection, past life connection. So me person ఏమనుకుంటున్నారు అంటే, మీతో కనెక్ట్ అవ్వాలి అండ్ మీతో ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి. మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారు. బట్ ఇవన్నీ కూడా మీకు ఇంకా చెప్పలేదు. తన మైండ్లో ఏమనుకుంటున్నారు మీకోసం అంటే, అసలు తను ఇప్పటి వరకు చూశారు, చాలా ఆప్షన్స్ తను కూడా చూశారు. అండ్ తనకున్న రిలేషన్షిప్స్లోంచి కూడా రిలేషన్షిప్స్తో కూడా మిమ్మల్ని కంపేర్ చేసి చూస్తే మీది టోటలీ ఆపోజిట్ ఉన్నారనమాట. అంటే డిఫరెంట్ ఉంటారు, ఒక ఏంజలిక్ ఎనర్జీస్ ఫీల్ అవుతూ ఉంటారు మీతో. మీ పర్సన్ చాలా డిఫరెంట్గా ఉంటారు మీరు, డిఫరెంట్ బిహేవియర్, ఒక డివైన్ ఎనర్జీ, ఒక డివైన్ మీ లుక్స్ కూడా అలానే ఉంటాయి. అంటే మీ ఎపీరెన్స్ కూడా అలానే ఉంటుంది. ఒక డివైన్ ఎనర్జీ are ఒక గాడ్ ఆర్ గాడెస్ లాగా ఉంటుంది. ఆ లుక్స్ అలా ఉంటాయి. ఆ ఫిజిక్ అది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది కంపేర్ టు అదర్స్. ఓకే, ఆ స్పిరిచువల్ కనెక్షన్ మీ ఇద్దరిని మళ్ళీ కలుపు కలుపుతుంది. అండ్ ఇదొక డివైన్ మాస్కులిన్ ఫెమినిన్ ఎనర్జీస్. ఇక్కడ మీ లుక్స్ వైజ్ చూస్తే మీరు అండ్ మీ పర్సన్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అండ్ చాలా ఆ వే ఆఫ్ టాకింగ్ కూడా చాలా బాగుంటుంది ఇద్దరిది కూడా. ఓకే, అండ్ అబండెన్స్, మీరు ఎప్పుడైతే రీయూనియన్ అవుతారో హ్యూజ్ అమౌంట్స్ ఆఫ్ మనీ మీరు సంపాదించగలుగుతారు, ప్రాపర్టీస్ కొనుక్కుంటారు. ఓకే, చాలా హ్యాపీ లైఫ్ అయితే చూస్తారు. బట్ ఇదంతా కొన్ని నేను చెప్పేది ఏంటి అంటే ఓన్లీ అబౌట్ మీ పాస్ట్ పర్సన్ కనెక్షన్ and మీరు. ఓకే, ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళ కోసం ఇంకా నేను చెప్పట్లేదు. ఓన్లీ ఎవరైతే మీ పాస్ట్ పర్సన్ కావాలనుకుంటున్న వారు అనుకుంటున్నారో ఆ కనెక్షన్ కోసం ఇక్కడ చెప్తున్నాను. Okay, according to this reading. Okay, so reunion అనేది త్వరలోనే జరగబోతుంది. అది ఎప్పుడు జరగబోతుంది అని అంటే, మీ పర్సన్ని మీరు మీకు మెసేజ్ చేస్తున్నారు, ఓన్లీ రిప్లైస్ ఇస్తున్నారు అంతే, ఇంకేం మాట్లాడట్లేదని మీరు ఫీల్ అవుతున్నారు. కానీ మీ పర్సన్ అక్కడ మిమ్మల్ని రిజెక్ట్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు. అంటే మీ రిలేషన్ ఇంకా నాకు వద్దు అన్నట్టుగా, మీ రిలేషన్ ఇంకా తనకి మీ పర్సన్కి వద్దు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో అది మీకు కొంచెం సాడ్నెస్ని క్రియేట్ చేస్తుంది ఇక్కడ. కానీ around November nineteenth or twenty third ఆ టైంలో మీ పర్సన్ మీకు ఇలా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్న మీ పర్సనే తనంతట తానే మీకు ఒక రొమాంటిక్ మెసేజ్ పంపిస్తారు. మీరు చాలా షాక్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Okay, the sun card indicates a bright future.
for both of you అన్నమాట. సో ఈ సన్ ఎనర్జీ మనకి ఇక్కడ సింహరాశి ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. వృషభ, కన్య, కుంభరాశులు కనిపిస్తున్నాయి. ఇది ఒక హ్యాపీ రీడింగ్, సో అందుకే నేను రాసులు చెప్తున్నాను. ఓకే, మేష, సింహ, ధనుసు రాసులు అండ్ వృషభ, కన్య, కుంభరాశులు, మిథున, తుల అండ్ మిథున, తుల, కుంభరాశులు అండ్ మకర రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, కర్కాటక రాశి. ఓకే, ఆల్మోస్ట్ ట్వెల్వ్ సైన్స్ కూడా వచ్చేసాయి దీంట్లో. పన్నెండు రాసుల వాళ్ళకి కూడా ఈ రెజొనేట్ ఈ రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. బట్ ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో మీ పర్సన్కి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అవి కూడా చెప్పాను నేను. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మీ పర్సన్ని ఎవరో చాలా తన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి ఎవరో మరీ మీ పర్సన్ని బాగా మ్యానిపులేట్ చేసి చాలా దారుణంగా ఆ హార్ట్ అనేది బ్రేక్ చేశారు. ఆ రిలేషన్షిప్ అనేది మీ పర్సన్తో బ్రేక్ చేసుకుని తన లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. Okay, brutally broke their heart అని చెప్పొచ్చు ఇక్కడ. ఓకే, అసలు మీ పర్సన్ ఎంత బాధపడతారు ఏంటి ఏమీ ఆలోచించలేదు అక్కడ. That some other person me person లైఫ్లో ఎవరో ఉండేవారు. సో ఇప్పుడు మీ పర్సన్ అదంతా మళ్ళీ షాక్ నుంచి తేరుకోవాలి అని అంటే చాలా టైం పట్టింది ఇక్కడ, ఇంకా పడుతుంది కూడా. మీ పర్సన్ ఇంకా స్పేస్ ఇవ్వాలి మీరు మీ పర్సన్కి, ఎందుకంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి చాలా టైం అయితే పడుతుంది. సో మీరు తన్ని హీల్ చేసుకోవడానికి తనకి హెల్ప్ చేయండి. మీరు ఆల్రెడీ హీల్ అయిపోయారు. మీరు ఒక స్పిరిచువల్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా like bubbly type happy going person మీరు. సో మీరు ఏంటంటే మీ పర్సన్ మీకు మళ్ళీ జస్ట్ ఒక మెసేజ్ చేస్తే చాలు, మీరు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఓకే, సో అలాంటి టైప్ మీరు. బట్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ చీట్ చేయాలనో, మ్యానిపులేట్ చేయాలనో, మైండ్ గేమ్స్ ఆడదామనో మళ్ళీ మీ ద మీ దగ్గరికి రావట్లేదు. ఓకే, మీకు ఆ భయం ఉంటే ఉండొచ్చు, కానీ అలాంటి ఎనర్జీతో మీ దగ్గరికి రావట్లేదు. ఒక ఎంపరర్ ఎనర్జీలో వస్తున్నారు.
మేబీ మీ పర్సన్ మేష, సింహ, ధనుసు రా ధనుసు రాశులకి చెందిన పర్సనే. ఇక్కడ మనకి లియో కార్డ్స్ కూడా ఎక్కువ వచ్చాయి. ఓకే, సో మీ పర్సన్ ఒక జెన్యూన్ ఇంటెన్షన్తో వస్తున్నారు, ఒక ప్యూర్ ఇంటెన్షన్తో వస్తున్నారు మీ దగ్గరికి. ఒక లాంగ్ టర్మ్ COMMITMENT కూడా ఇస్తారు త్వరలోనే మీ పర్సన్ మీకు. ఓకే, అండ్ కొన్ని కండిషన్స్ పెడతారు మీకు. అవి ఏమై ఉండొచ్చు అంటే, ఈ రీడింగ్ ప్రకారం చూస్తే కొన్ని కండిషన్స్ పెడతారు మీ పర్సన్ మీతో రీయూనియన్ అయ్యే ముందు. ఓకే, కొంతమంది మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారు. ఆ మ్యారీడ్ పర్సన్ అంటే మీకు అందరికీ తెలుసు, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి about kids or any family member or other family members, అలా ఉంటాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉంటాయి. అండ్ తన ట్రెడిషనల్ ఫ్యామిలీ అనుకోండి, తన ఫ్యామిలీ, మీ పర్సన్ ఫ్యామిలీ, వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ వాళ్ళకు ఉంటుంది. సో అవన్నీ మీరు అడ్జస్ట్ అవ్వాలి. ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి నచ్చలేదు అని మళ్ళీ మీరు మధ్యలో డ్రాప్ అయిపోకూడదు. అలాంటి కండిషన్స్ పెడతారు. ఓకే, if in case మీ పర్సన్కి కనుక కిడ్స్ ఉన్నట్టయితే ఆ కిడ్స్ని కూడా మీరు మీ కిడ్స్లా చూసుకోవాలి. ఆర్ ఇక ముందు మీ ఇద్దరికి కిడ్స్ వద్దు అనుకుంటున్నాను, ఇలాంటి కొన్ని మీ మధ్య కండిషన్స్ అనేవి పెడతారు మీ పర్సన్. ఓకే, సో అవన్నీ కనుక మీరు ఒప్పుకున్నట్టయితే ఈ రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్గా ఉండిపోతుంది. ఒక అడ్మైరబుల్ కపుల్లా ఉండిపోతారు మీరు. లేదు మీకు నచ్చినట్టు మీరు ఉంటాను అంటే ఈ రిలేషన్షిప్ మళ్ళీ బ్రేకప్ అయిపోతుంది. ఇక్కడ మీ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మళ్ళీ హీల్ అవుతారు మీరు మళ్ళీ తన లైఫ్లోకి వెళ్ళిన తర్వాత. సో మళ్ళీ if in case మీరు మళ్ళీ తన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి మీరే రీజన్ అవ్వకూడదు. ఓకే, సో అదే మీరు అదంతా కూడా ఆలోచించి అప్పుడు మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఏదో ఈరోజు ఓకే అన్నాం, రేపు మళ్ళీ వద్దనుకున్నాను, ఇదంతా కూడా అనకూడదు. సో ఇలాంటి కండిషన్స్ అన్నీ నేను చెప్పట్లేదు ఇక్కడ, మీ పర్సన్ పెడతారు మీకు. ఓకే, సో ఆ కండిషన్స్ అన్నిటికీ మీరు ఒప్పుకుంటారో లేదో ముందే డిసైడ్ చేసుకోండి, అప్పుడు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు కనుక మళ్ళీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లోకి వెళ్తే మీ పర్సన్ అండ్ మీరు ఒక త్రీ are four years తర్వాత మళ్ళీ ఎవరో ఒకరు రిగార్డింగ్, ఒకవేళ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉంటే ఆ థర్డ్ పార్టీ మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం, మీ ఇద్దరి మధ్యకి రావడం, మళ్ళీ మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా జరగవచ్చు. సో ఆ విషయంలో కూడా కొంచెం మీరు కేర్ఫుల్గా ఉండాలి. బట్ మీరు కేర్ఫుల్గా ఉండాలి, అదొకటి. మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ రిలేటెడ్ వాళ్ళు ఎవరిని కూడా తన లైఫ్లోకి ఇంక రానివ్వరు. ఓకే, సో అలాంటి కండిషన్స్ ఏవో పెడతారు మీ పర్సన్. సో మీ పర్సన్కి కూడా మీరు పెడతారు కండిషన్స్, అవన్నీ కూడా ఒప్పుకుంటారు. అండ్ అవన్నీ కూడా తను ఆ లిమిట్స్ దాటి వెళ్లకుండా కూడా చాలా జాగ్రత్త పడతారు. తనకు ప్యూర్ ఇంటెన్షన్తో ఒక జెన్యున్ రిలేషన్షిప్ కోసం మీ దగ్గరకు వస్తున్నారు కాబట్టి మీరు పెట్టిన లిమిట్స్ అండ్ బౌండరీస్ తను ఎప్పుడూ క్రాస్ చేయరు. ఓకే, సో తనకు కావాల్సింది ఓన్లీ హ్యాపీనెస్ ఇక్కడ, అంతకంటే ఇంకేమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మీ పర్సన్ ప్రజెంట్ ఐసోలేట్ అయిపోవడం లేదా అసలు లైఫ్ పైనే ఇంట్రెస్ట్ లేకపోవడం, ఎడిక్షన్స్, ఇవన్నీ అసలు తన లైఫ్లోకి ఎందుకు వచ్చాయంటే తనకి ఒక జెన్యున్ రిలేషన్షిప్ అనేది ఇప్పటి వరకు తన లైఫ్లో తను చూడలేదు. ఓకే, తను మీ పర్సన్ ఒక సాఫ్ట్ గోయింగ్ పర్సన్, ఒక సాఫ్ట్ మెంటాలిటీ మీ పర్సన్. ఆ మెంటాలిటీని వీక్నెస్గా తీసుకొని మీ పర్సన్ చాలామంది తను మీ పర్సన్ చాలామంది ఒక ట్రెజర్ బాక్స్ లాగానో లేదా ఇంకో దానికి ఇంకో దానికి మీ పర్సన్ని యూజ్ చేసుకోవడం అనేది జరిగింది. బట్ అవన్నీ కూడా మీ పర్సన్ మీద చాలా ఎఫెక్ట్ అనేవి చూపించాయి. సో అందుకే మీ పర్సన్కి ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ అనేది కావాలి, హ్యాపీనెస్ కావాలి. ఇంకేమున్నా లేకపోయినా తనకి ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది ఇంపార్టెంట్. సో అందుకే మీరు ఒక డివైన్ ఎనర్జీలో కనిపించబట్టే మీతో ఎప్పుడు మాట్లాడినా, ఆ కాసేపు మాట్లాడినా కూడా మీ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే తన హ్యాపీనెస్సే మీరు ఇక్కడ. తన మెయిన్ విష్ ఏంటి అని అంటే మీరే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. ఓకే, సో మీకే మళ్ళీ తను కమిట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మీరే తన హ్యాపీనెస్ అన్నమాట. ఇది ఒక స్పిరిచువల్ కనెక్షన్. ఇక్కడ చాలా క్లారిటీ వచ్చింది మన రీడింగ్లో. స్పిరిచువల్ ఎనర్జీస్లో ఉన్నారు ఇద్దరు. ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా. ఓకే, అండ్ సడన్లీ మీరు తన లైఫ్లోకి ఎంటర్ అయ్యారు, మీరంతట మీరే తన లైఫ్లోకి ఎంటర్ అయ్యారు in the recent past. But because of some some karmic energies మీరు సెపరేట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీయూనియన్ అవుతున్నారు ఇద్దరు.
Next month around twenty third ఆ టైమింగ్స్లో, twenty third nineteenth to twenty third ఆ మధ్య మీకు రీయూనియన్ అనేది అవుతుంది. ఈ కమ్యూనికేషన్ కూడా ఒక డీప్ కమ్యూనికేషన్గా మారుతుంది. ఆ కమ్యూనికేషన్ కూడా చాలా ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఒక కిడ్ లాగా చూసుకుంటారనమాట. ఇక ముందు మీకు చాలా రెస్పెక్టే కాదు, చాలా ప్యాంపరింగ్ అండ్ నర్చరింగ్ మెసేజెస్ వస్తూ ఉంటాయి మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, సో చాలా జెన్యూన్ ఎనర్జీస్ ఫీల్ అవుతారు మీరు. In the recent past maybe me person మిమ్మల్ని లవ్ బాంబింగ్ చేసి ఉండొచ్చు, బట్ అలాంటివేమీ ఇక ముందు ఉండవు. ఇక ముందు మీ పర్సన్ చాలా జెన్యున్గా ఉంటారు, దాంట్లో అయితే no doubt. Okay, so eleven eleven portal రోజు మీరు తప్పకుండా మేనిఫెస్టేషన్ చేయండి about relationships and money. Okay, so biryani leaf అంటారు కదా, బే లీఫ్. ఆ బే లీఫ్ పైన రెడ్ పెన్తో మీ విషెస్ రాసుకుని లీఫ్కి పైన ఫస్ట్ మీ ఇష్టదైవం పేరు రాసుకుని దాని కింద మీ విషెస్ రాసుకుని ఆ బే లీఫ్ని మీరు కర్పూరంలో కాల్చి ఆ యాషెస్ని మీరు యూనివర్స్కి ఇచ్చేసేయండి. ఇది ఈ రెమెడీ కూడా మీరు లెవెన్ లెవెన్ పోర్టల్ రోజే చేయండి. మార్నింగ్ లెవెన్ లెవెన్కి చేయండి, ఆర్ నైట్ లెవెన్ లెవెన్కి కూడా చేయొచ్చు. ఓకే, సో మీ ఏజ్ ఎంతైతే అన్ని మినిట్స్ మెడిటేషన్ కూడా చేయండి ఆ రోజు. అండ్ ఆ మెడిటేషన్లో మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయినట్టుగా విజువలైజ్ చేసుకోండి. ఓకే, అదొక స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్గా అవుతుంది. అండ్ ఆ విషెస్ అన్నీ కూడా తప్పకుండా ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, సో దీంట్లో అయితే డౌట్ అయితే లేదు, తప్పకుండా మీరు ఆ రోజు మేనిఫెస్టేషన్ చేయండి. అండ్ ఆ రోజు మీరు వేసుకోవడానికి కావాల్సిన క్రిస్టల్స్ మీరు ఆర్డర్ ఇచ్చుకోవాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు క్రిస్టల్స్ అండ్ రీడింగ్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Okay, so eleven eleven portal crystals కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, దానికి మీ పేరు అండ్ డేట్ ఆఫ్ బర్త్ పంపించండి. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు మీరు ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నారో ఆ ప్రాబ్లం అండ్ మీ పేరు పంపించండి. అండ్ మీకు క్రిస్టల్స్ టూ డేస్లో మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది. లెవెన్త్ కల్లా మీకు అందేటట్టు ఈ క్రిస్టల్స్ పంపించడం జరుగుతుంది. ఓకే, సో మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఈ నవంబర్ ఫిఫ్త్ లోపు బుక్ చేసుకోండి క్రిస్టల్స్. ఓకే, అప్పుడు మీకు టైంకి అందుతాయి అవి. ఓకే, సో Significant number three. And comment సెక్షన్లో మీరు ట్వంటీ వన్ ట్వంటీ వన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి. అండ్ వీడియోలో ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And six of wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love and light.